Welcome to Telangana Velugu. నేను మీ రాజు. స్థానిక సంస్థల సమరం మొదలయ్యిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు కేబినెట్ సమావేశంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికల పైన కూడా చర్చించినట్టు తెలుస్తుంది. సో ఎందుకంటే దాదాపుగా 1500 కోట్లు బిల్లులు ఆగిపోతున్నాయి. అండ్ సంవత్సరంన్నర నుంచి గ్రామ స్థాయిలో పాలన లేదు, కేవలం ప్రత్యేక అధికారులతోటి పాలన నిర్వహిస్తున్నారు. అలాగే మున్సిపల్ చూసుకున్నట్టయితే అక్కడ కూడా ప్రత్యేక అధికారులే పాలన నిర్వహిస్తున్నారు. అలాగే ఇప్పుడు sarpanch అంటే ఎన్నికలు జరిగితే ఒక వార్డు మెంబర్ ఉంటాడు. వార్డుకి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే వార్డు మెంబర్ వెళ్ళి ఇక్కడ sarpanch కి చెప్తారు. sarpanch తర్వాత ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, వాళ్ళందరూ మాట్లాడుకొని ఊరు సమస్యలంతా మాట్లాడుకొని ఏమన్నా ఉంటే అక్కడికక్కడ పంచాయతీలో తెగ్గొట్టడం, లేకపోతే అది ఎమ్మెల్యే స్థాయికి వెళ్ళడం, ఏమైనా అభివృద్ధి పనులు ఆగిపోయినా, గ్రామంలో ఏమైనా సమస్యలు ఉన్నా సో ఎమ్మెల్యే స్థాయికి తీసుకెళ్తే ఎమ్మెల్యే కాస్త మంత్రి స్థాయికి అలాగే అధికారుల స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి పనులన్నీ ఆగిపోవడంతో అధికారులు ఒక్కొక్కసారి అందుబాటులో ఉంటారు, ఒక్కొక్కసారి అందుబాటులో ఉంటారు. దానికి గల కారణాలు ఏంటంటే వారికి కూడా వేరే వర్క్లు ఉంటాయి కాబట్టి. సో ఆ విధంగా గ్రామ స్థాయి పాలన అంతా అస్తవ్యస్తంగా మారింది, మున్సిపల్ పరిస్థితి కూడా ఆ విధంగానే తయారైంది అని చెప్పేసి కూడా క్యాబినెట్లో మాట్లాడారు. సో జూలైలో నోటిఫికేషన్ విడుదల చేయాలి, మ్యాక్సిమం జూన్ చివరి వారంలోనే నోటిఫికేషన్ విడుదల చేసి జూలైలో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కూడా కసరత్తు మొదలు పెడుతున్నట్టు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇప్పటి వరకు sarpanch పెండింగ్ బిల్లులు 10,000 కోట్ల వరకు రిలీజ్ చేయడం అనేది కూడా జరిగింది. అలాగే ఏదైనా పెండింగ్ బిల్లులు ఉన్నా, పెండింగ్ పనులు ఉన్నా కూడా ప్రత్యేకంగా ఎమ్మెల్యే నిధులతోటి కూడా ఆ పనులన్నీ పూర్తి చేసే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అలాగే ఇప్పటికీ రాజీవ్ యువ వికాస్ గురించి కావచ్చు, దాని గురించి కూడా కీలకంగా మాట్లాడినట్టు తెలుస్తుంది. ఎందుకంటే రాజీవ్ యువ వికాస్ పథకం అమలైతే ప్రతి గ్రామంలో ఒక 20 నుంచి 30 యువకులకు వచ్చిన ఒక దాదాపుగా 300 అంటే ఒక 4-5 మంది ఫ్యామిలీలు అయితే 4-5 మంది ఉంటారు కదా. అలాగే ఇందిరమ్మ ఇల్లులు కూడా ప్రతి గ్రామంలో ఒక 40 నుంచి 50 వస్తున్నాయి. సో ఇక్కడ ఒక 50 మందికి ఇచ్చిన రాజీవ్ యువ వికాస్, ఇక్కడ ఒక 20-40 మంది ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు ఉన్న తర్వాత ఇతర అంటే మహిళలను కోటీశ్వర్లు చేస్తా అన్నారు. తర్వాత ఫ్రీ ఎలక్ట్రిసిటీ బిల్లు కావచ్చు, 500 గ్యాస్ సిలిండర్ కావచ్చు, 2 లక్షల రుణమాఫీ తీసుకున్న వాళ్ళు. సో దాదాపుగా ఇంచుమించు లెక్క వేస్తే ఒక 120 నుంచి 150 మంది ఉంటారు. ఆ 120 మంది 150 మంది ఫ్యామిలీలు చేసుకున్నా కూడా దాదాపుగా ఒక 500-600 మంది ఉంటారు. సో ఊర్లలో ఏంది ఒక 700-800 కావచ్చు, ఒక 1000 క్రాస్ అవుతే డెఫినెట్గా sarpanch అయినట్టే. సో అందుకని ఈ పథకాలన్నీ ఎంతవరకు వెళ్తున్నాయి, అలాగే లబ్ధిదారులు ఏమంటున్నారు, సో ఈ పథకాల పైన వాళ్ళు సంతృప్తిగా ఉన్నారా అనే విషయాలపై కూడా సర్వే చేయిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఒక సీక్రెట్ సర్వే కూడా గ్రామ స్థాయిలో ప్రభుత్వ పథకాలు ఎంతవరకు అందుతున్నాయి, అలాగే సర్కారు పైన ఎమ్మెల్యే పనితీరు పైన కూడా ఒక సర్వే చేసినట్టు కూడా తెలుస్తుంది. మరి ఈ సర్వేలో కూడా దాదాపుగా 40% పైగా సంతృప్తిగా ఉన్నట్టు కూడా వాళ్ళకి తెలిసింది. ఇంకా 60% అంటే కొంతమంది పర్వాలేదంటారు, కొంతమంది బాగాలేదంటారు, కొంతమంది చూద్దాం అది ఇది అని చెప్పేసి కూడా రకరకాలుగా ఉంటారు కదా. ఆ 40% వరకు మాత్రం ఓకే పర్వాలేదు అన్నట్టు కూడా చెప్పడం అనేది కూడా జరిగింది. సో దీన్ని బేస్ చేసుకొని, ఎందుకంటే ఇప్పుడు 100కు 100% ఏ ప్రభుత్వం పైన కూడా పాజిటివ్గా రెస్పాన్స్ అనేది రాదు. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా డెఫినెట్గా నెగిటివిటీ కూడా ఉంటుంది ఆ విధంగా. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం జూన్ చివరి వారంలో ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసి జూలైలో ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు రైతు భరోసా కూడా విడుదల చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. రాజీవ్ యువ వికాస్ కావచ్చు, తర్వాత మహిళల రుణాల విషయంలో కావచ్చు, రైతు రుణమాఫీ విషయంలో కావచ్చు, తర్వాత 500 గ్యాస్ సిలిండర్ విషయంలో కావచ్చు, విద్యుత్ బిల్లులు కావచ్చు, గృహజ్యోతి విషయంలో కావచ్చు, మహిళలు ఎంతమంది ఫ్రీ బస్సుని ఏ విధంగా వాడుకుంటున్నారని చెప్పేసి కూడా కావచ్చు, ఇవన్నిటిపైన సర్వేలు చేస్తున్నారు. సో జూలైలో మాత్రం స్థానిక సంస్థల ఎన్నికలకి ప్రభుత్వం మాత్రం పచ్చజెండా ఊపినట్టు కూడా తెలుస్తుంది. ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.